Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
జగన్ అధికారంలోకి వస్తారని ఈ టీడీపీ నేతలు ఫిక్స్ అయ్యారా? వైసీపీ అధ్యక్షుడు జగన్ని విమర్శించడానికి ఏపీ మంత్రులు ఎక్కువ మంది వెనకాడుతున్నారా? ఆయన ఘాటు వ్యాఖ్యలు చేస్తున్నా వీళ్లు ధీటుగా కౌంటర్స్ వేయలేకపోతున్నారా? ఇద్దరు ముగ్గురు మినహా మిగతా వాళ్ళంతా ఎందుకు స్పందించడం లేదు? వాళ్ళ వెనకడుగు వెనుకున్న రీజన్ ఏంటి? ఆ విషయమై టీడీపీ వర్గాలలో జరుగుతున్న చర్చ ఏంటి? వైసీపీ అధ్యక్షుడు జగన్ మెల్లిగా దూకుడు పెంచుతున్నారు. ప్రభుత్వం మీద విమర్శల వాడి పెరుగుతోంది. ఈ క్రమంలోనే తాజాగా అనంతపురం జిల్లాలో ఆయన చేసిన కామెంట్స్ మీద రాష్ట్ర వ్యాప్తంగా హాట్ హాట్ చర్చ జరుగుతోంది. ఇలాగే ఉంటే పోలీసుల బట్టలు ఊడదీస్తామంటూ జగన్ అన్న మాటలపై టీడీపీతో పాటు మరికొన్ని రాజకీయ పక్షాలు, పోలీస్ సంఘాలు రియాక్ట్ అవుతున్నాయి. మాజీ ముఖ్యమంత్రి మాటల్ని తప్పుపడుతున్నారు చాలామంది. రాష్ట్ర మంత్రులు కూడా కొందరు రియాక్ట్ అవుతున్నారు. ఆ కొందరు అన్న దగ్గరే అసలు తేడా కొడుతోందట. మామూలుగా అయితే ఇప్పుడున్న పరిస్థితులలో ప్రతిపక్ష నేత అన్న మాటల మీద కేబినెట్ మొత్తం మూకుమ్మడిగా విరుచుకుపడాల్సి వస్తుందని, అలా కాకుండా కొందరి దగ్గరే మ్యాటర్ ఆగిందంటే ఎక్కడో తేడా కొడుతున్నట్టే కదా అని అంటున్నారు. హోంమంత్రి ఇంకో ఇద్దరు మాత్రమే రియాక్ట్ అయ్యారని, సీనియర్ మినిస్టర్స్ సైతం కామ్గా అసలు అది మన సబ్జెక్ట్ కాదన్నట్టుగా ఉండడాన్ని ప్రత్యేకంగానే చూడాలన్న అభిప్రాయం వ్యక్తమవుతోందట ఎక్కువ మందిలో. ఈ మౌనం వెనుక రకరకాల అర్థాలని వెతకాల్సి ఉంటుందని కూడా అంటున్నారు పరిశీలకులు. సీనియర్స్ ఎవరికి వారు వ్యూహాత్మకంగా వ్యవహరించి కావాలని కామైపోయి ఉంటారన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. జగన్ వ్యాఖ్యలపై స్పందిస్తే భవిష్యత్ పరిణామాలు ఎలా ఉంటాయో, ఇప్పుడు మనం మాట్లాడే మాటలు ఎటు నుంచి ఎటు వెళతాయో, ఎందుకు వచ్చిన గొడవ, చుట్టం చెడకుండా బియ్యం చెడకుండా అన్నట్టుగా వ్యవహరిస్తే పోలా అనుకునే బాపతే ఎక్కువగా ఉన్నారట కేబినెట్లో. ప్రభుత్వాలు మారడం అన్నది రొటీన్ ప్రక్రియ కాబట్టి ఇప్పుడు ఏదో మాట్లాడేద్దాం అనుకునే ఓవర్గా రియాక్ట్ అయిపోయి నోరు పారేసుకుంటే తర్వాత ఇతరత్ర అవకాశాలు వచ్చినప్పుడు, సమస్యలు ఎదురైనప్పుడు పశ్చాత్తాప పడాల్సి వస్తుందన్నది సీనియర్ మినిస్టర్స్ ఆలోచనగా ప్రచారం జరుగుతోంది. అందుకే పెద్దగా రియాక్ట్ అయి ఉండకపోవచ్చు అంటున్నారు. జనానికి కోపం వస్తే ఏ పార్టీనైనా కోకటి వేళ్లతో సహా పెకిలించి పక్కన పడేయడానికి వెనుకాడరు. మొన్నటికి మొన్న వైసీపీనే అందుకు ఉదాహరణ. అధికారం శాశ్వతం కాదు అనేది రొటీన్ డైలాగే అయినా అది పచ్చి నిజం కూడా. ఈ విషయాన్ని మనసులో పెట్టుకునే ఎవరి జాగ్రత్తల్లో వారు ఉంటూ తప్పించుకు తిరుగువాడు ధన్యుడన్న సుమతి శతక పద్యాన్ని గుర్తు చేసుకుంటారన్నది ఏపీ పొలిటికల్ టాక్. ఇప్పుడు అనవసరంగా విమర్శలు చేస్తే రేపు లేనిపోని ఇబ్బందులు వస్తాయన్నదే వాళ్ళ ఆలోచనగా తెలుస్తోంది. కేవలం మంత్రులే కాదు, party senior leaders Yanamala Ramakrishnudu, Gorantla Buchaiah Chowdary, Pattipati Pullarao, Dhulipalla Narendra లాంటి వాళ్ళు కూడా ముందుకు వచ్చి జగన్ను ఏకి పారేయాలన్నంత కసిగా ఏం లేరట. వీళ్ళంతా అవకాశాల కోసం కాకుండా టీడీపీ పరంగా తమకు దక్కుతున్న ప్రాధాన్యత, ఆశలు, అసంతృప్తుల వంటి రకరకాల కారణాలతో కామ్గా అయిపోయి ఉండవచ్చు అంటున్నారు. గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒంటికాల మీద లేచి నోరు చేసుకునే వాళ్ళు ముప్పై దాకా ఉండేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి అయ్యాక ఆయన మీద మాట్లాడడానికి టీడీపీ నాయకులు వేళ్ల మీద లెక్క పెట్టుకునే స్థాయిలోనే ఉన్నారట.
వైసీపీకి మళ్ళీ అధికారం వస్తుందేమో, అదే జరిగితే అప్పుడు మనం టార్గెట్ అవుతామేమో, ఎందుకు వచ్చిన గొడవ, గమ్ముగా మన పని మనం చేసుకుంటే పోలా అన్నది ఎక్కువ మంది మంత్రులు, టీడీపీ లీడర్స్ వైఖరిగా తెలుస్తోంది. వైసీపీని గట్టిగా టార్గెట్ చేయడం లేదని cm chandrababu ఒకటికి నాలుగు సార్లు చెబుతున్నా మంత్రులు, పార్టీ లీడర్స్ తీరు మాత్రం మారడం లేదంటున్నారు.